My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకు స్వాగతం. తెలంగాణ జగిత్యాల జిల్లా ధర్మపురి మండలంలోని రాజారం వద్ద ప్రవహిస్తున్న పారకంతో పరవశింపజేస్తున్న గోదావరి నదిని చూపించబోతున్నా. దయచేసి పూర్తి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్ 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 చెప్పురా. బాయ్ బాయ్ చెప్పు.
మొక్కు మొక్కు.
జయముక్ జయముక్.
Very nice. ఓవైపు రాజారంలో గోదావరి పారకంతో పరవశింపజేస్తుండగా, మరోవైపు మనం చూస్తున్న ఇప్పుడు పవిత్రమైన దక్షిణ కాశీగా పేరొందిన ధర్మపురి నదీ తీరం ఇది. ఇక్కడ గోదావరిని గంగా అని పిలుస్తారు. కానీ ఇక్కడ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కారణంగా వేసవి కాలం స్టార్ట్ అయ్యే వరకు నదీ ప్రవాహం పూర్తిగా నిలిచిపోయి చెరువులా మారుతుంది గోదావరి నది. అందుకే ఇక్కడికి వచ్చే భక్తులు కొంచెం నిరాశ కనిపిస్తుంది. అదేవిధంగా గ్రామ ప్రజల్లో కూడా కొంత నిరాశ ఉంటుంది ఇక్కడికి స్నానం చేసేందుకు. ముఖ్యంగా దక్షిణ కాశీగా ఇక్కడి ధర్మపురి తీరం ప్రసిద్ధిగాంచిన సంగతి తెలిసింది. అయినప్పటికీ పవిత్రమైన ధర్మపురి, దక్షిణ కాశీగా పేరొందిన ధర్మపురి స్థానమహత్యం ఉన్నప్పటికీ ఇక్కడ ప్రజలు చాలామంది స్నానాలు చేసేందుకు, చెరువులా మారిన గోదావరిలో స్నానం చేసేందుకు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి సమయంలో మేము సూచించడం లేదు, కానీ పక్కనే సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజారం నదిలో మాత్రం, రాజారం తీరంలో మాత్రం స్వచ్ఛమైన గోదావరి మనకు దర్శనమిస్తుంది.
గింతే వస్తుంది కిందికి.
మనం చూడొచ్చు, ఇసుక తెన్నెలు పారకంతో పరవశింపజేస్తున్న గోదావరి నదిని మనం ఇక్కడ చూడొచ్చు. ఎంతో అందంగా ఉంది. ఆ ధర్మపురికి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంది పైవైపు. అయితే ఇక్కడ నదిని మేము చూపించే ప్రయత్నం చేశాం. మీకు నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. రాజారం నదిని వీలైతే వెళ్ళి చూడండి. Thank you, ధన్యవాదాలు.